కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో మొట్టమొదటిసారిగా అవయవదాన కార్యక్రమం నిర్వహించారు. బ్రెయిన్ డెడ్తో బాధపడుతున్న కర్నూలు నగరానికి చెందిన పావనీలత అవయవాలను తల్లిదండ్రులు ప్రతాప్ రెడ్డి, సువర్ణమ్మలు సమాజ హితం కోరి అవయవదాన కార్యక్రమానికి ముందుకు వచ్చారు. ఈ నేపథ్యంలో వైద్యులను సంప్రదించి తమ కూతురు పావనీలత అవయవాలను దానం చేశారు. పావనీలత కిడ్నీలు, ఊపిరితిత్తులు, లివర్, కళ్లను వైద్యులు సేకరించారు. పావనీలత బ్రెయిన్ డెడ్తో బాధపడుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నామని పావనీలత తల్లిదండ్రులు తెలియజేశారు.
One of the first of its kind multi organ extraction చేసి వేరియస్ ప్లేసెస్కి పంపిస్తున్నాము. ఈరోజు మనం liver liver and lungs and eyes extract చేసాము. ఒక కిడ్నీస్ ఆల్సో ఒక బ్రెయిన్ డెడ్ పేషెంట్ నుంచి. దాంట్లో లివర్ని మనం హైదరాబాద్కి పంపిస్తున్నాము, లంగ్ లంగ్స్ని హైదరాబాద్కి పంపిస్తున్నాము to KIMS, and liver we are sending to Manipal, Vijayawada. So police వారి సహకారంతో గ్రీన్ ఛానల్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అండి ఇక్కడ. అంటే మనం సాంకేతికంగా ఇక్కడ అండ్ ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్లు ఉన్నారు కాబట్టి ఎవరైతే ప్రాణాంతకమైన పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళని హెల్ప్ చేయటం కోసం ఒక బృహత్తరమైన కార్యక్రమం ఇక్కడ మన జీజీహెచ్లో ఈరోజు జరిగింది.